పెంటపాడు మండలం రాచర్ల గ్రామంలో శ్రీ ఉమాదేవి శరన్నవరాత్రి మహోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయి. ఐదవ రోజు శుక్రవారం 27 లక్షల రూపాయలతో అమ్మవారిని ఆలయాన్ని అలంకరించారు. వేలాదిగా భక్తులు వచ్చి అమ్మవారిని దర్శించుకున్నారు. వచ్చిన భక్తులకు కమిటీ సభ్యులు తీర్థ ప్రసాదాలు అందజేశారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ కొన్ని సంవత్సరాలుగా గ్రామంలో దేవీ శరన్నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తున్నామని తెలిపారు. ఉత్సవాల అనంతరం కార్తీక మాసం చివరి వారంలో భారీ అన్న సమారాధన నిర్వహిస్తామన్నారు. దేవీ శరన్నవరాత్రి ఉత్సవాల్లో అమ్మవారు రోజుకొక అవతారంలో దర్శనమిస్తున్నారని తెలిపారు. 2వ తేదీ విజయదశమి సందర్భంగా భారీ ఊరేగింపు, సాయంత్రం సెమీ పూజ నిర్వహిస్తామన్నారు. అదేవిధంగా 4వ తేదీ మహాకుంభ నివేదన నిమజ్జనం జరుగుతుందని తెలిపారు. ఈ కార్యక్రమాల్లో వేలాదిగా భక్తులు పాల్గొంటారని అన్నారు.
పెంటపాడు మండలం రాచర్ల గ్రామం. అది మా గ్రామంలోని శ్రీ ఉమారామలింగేశ్వర దేవస్థానం ఉంది. ఆ దేవస్థానం ఈ శరన్నవరాత్రి సందర్భంగా 9 రోజులు దేవీ నవరాత్రులు నిర్వహించబడుతున్నాయి. దేవీ రోజులు ఈ శరన్నవరాత్రుల్లో ఈరోజు 5వ రోజు సందర్భంగా శ్రీ మహాలక్ష్మీదేవి అలంకారం జరపబడింది. ఈ అలంకరణకి మా గ్రామంలోని పెద్దలందరూ, గ్రామంలోని అందరూ కూడా కలిసి మా శ్రీ మహాలక్ష్మి అలంకారానికి సహకరించి ఈవేళ సుమారుగా 27 లక్షల రూపాయలు మా ఆలయంలో అలంకరణ జరిగింది. ఇది జరిగినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే ఈ 9 రోజులు కూడా ప్రత్యేక అలంకరణలతోటి అమ్మవారిని పూజ కార్యక్రమం నిర్వహించబడుతుంది. ఈ కార్యక్రమం అందరూ కూడా సహకరించి అందరూ పాల్గొని తీర్థప్రసాదాలు తీసుకున్నారు. అందరూ కూడా మా ఊరు, మా గ్రామాన్ని అందరినీ ఆ దేవికి చల్లగా కాపాడాలని కోరుకుంటున్నాం.
రాచర్ల గ్రామంలో శ్రీ ఉమారామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు దేవీ శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు మహాలక్ష్మి అమ్మవారిగా ఉమాదేవి అమ్మవారిని అలంకరణ చేయడం జరిగింది. దీని నిమిత్తం సుమారుగా 27 లక్షలతో అలంకరణ చేశాము. దీనికి గ్రామ పెద్దలు, కమిటీ సభ్యులు అందరూ కూడా మాకు సహాయ సహకారాలు అందించారు. అలాగే ఈ మిగిలిన 5 రోజులు కూడా ప్రత్యేక అలంకరణలు ఉంటాయి. కావున ప్రతి ఒక్కరు వచ్చి ఈ కార్యక్రమం జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాము. దీనిలో భాగంగా కార్తీక మాసం నెల రోజులు ప్రతిరోజు స్వామివారికి ఏకవార రుద్రాభిషేకం మరియు అభిషేకాలు నిత్యం జరుగుతాయి. అలాగే మాకు ఆఖరి సోమవారం, కార్తీక మాసం ఆఖరి సోమవారం అన్న సమారాధన జరుగుతుంది. సుమారుగా 5,000 మందితో అన్న సమారాధన ప్రతి సంవత్సరం జరపడం జరుగుతుంది. ఈ సంవత్సరం కూడా అలాగే జరపాలని కమిటీ సభ్యులు పెద్దలు బాగా నిశ్చయించారు. కావున యావన్ మంది కూడా ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం.